కాబట్టి వాటిని వచ్చినప్పుడు మేము తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పుడైతే ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసారు. మీకు ఏమైనా సమస్యలు ఉంటే మరి ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు ఉజ్మా మేడం గారు కూడా ఉన్నారు. మీ ఏమైనా ఉంటే చూపించుకుంటే మందులు.
సార్, మాకు అప్లికేషన్ ఇవ్వలే మీరు సార్.
ఈ ప్రజాపాలన యొక్క కార్యక్రమాన్ని దీంట్లో ఎవరైనా సర్పంచ్ గారు మాట్లాడతారా?
అప్లికేషన్స్ ఈ రోజు మాత్రమే కాకుండా ఇరవై ఎనిమిదో డేట్ నుంచి, అంటే ఈ రోజు నుంచి ఆరో డేట్ వరకు పంచాయత్ సెక్రటరీ అనగా నాకు ఇవ్వవచ్చు. కాబట్టి ఎవరు కంగారు పడకుండా సిక్స్త్ వరకు ఇవ్వండి.
మీకు ఈ అప్లికేషన్ ఫాము మేము సప్లై చేయడం జరిగింది. మీకు ఒక్కసారి అప్లికేషన్ జస్ట్ చెప్తాను.
అంటే సార్, అది ఉపాధి హామీ వాళ్ళు ఒకటి చెప్తే ఒకటి రాస్తారు. అట్లాంటిది ఈ ఫామ్ అయితే
ఒకసారి ఇంకెవరైనా మీరు దీని మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి. జనరల్గా మీకున్న అభ్యంతరాలు ఒకటి మాత్రం ఉంటుంది, మీకు రాయాలి అని. ఐదు ఐదుటికి సంబంధించినంత వరకు ఈ ఐదు పథకాలకు ఒకటే దరఖాస్తు. ఈ ఒక దరఖాస్తు స్త్రీ పురుషుడు ఇతరులు, స్త్రీ పురుషుడు దీంట్లో ఎవరైతే వాళ్ళు లబ్ధిదారుకి ఎవరైతే ఇంటి ఇంటి యజమాని ఉంటారో ఆయన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన దగ్గర ఇరవై ఏడవ తారీఖు నాడు మన మండలంలో నాలుగు గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించ నిర్వహించబడ్డాయి. Morning Kishan Thanda, Ambedkar Nagar, afternoon session ఈరోజు మౌలాలి తండా, అదేవిధంగా దండిగుట్ట. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో ఇప్పుడు ప్రస్తుతం మౌలాలి తండాలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది.
తెలంగాణ గవర్నమెంటు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీ పథకాల మీద ఈ ప్రజ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. వారందరూ ప్రతి ఒక్కరూ ఈ వినియోగ ఆ ఆరు గ్యారంటీ పథకాలను వినియోగించుకోవడానికి తగిన సూచనలు చెప్పడం జరిగింది. ఈ గ్రామ సభకు గ్రామ సర్పంచ్ గారు అధ్యక్షత వహించినారు. వీరికి అదేవిధంగా ఈ గ్రామ సభకు మండల స్థాయి అధికారులు, అదేవిధంగా మెడికల్ సిబ్బంది, అదేవిధంగా గ్రామస్తులు అందరూ పాల్గొని జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.